గురువారం నుండి స్కూల్ అక్క. అవునా? తిన్నారా? నేను తినేసే లైవ్ పెట్టాను మా, లేకపోతే మనిషిని కాలేనుగా. నైస్ అంటున్నారు. ఏం చేస్తున్నావు తల్లి? ఏ టైంలో నువ్వు నైట్ లైవ్ పెడుతున్నట్టున్నావు కదా? <clears throat> బాబు ఏం చేస్తున్నాడు మీ బాబు? సూపర్, అలానే ఉండాలి అక్క. నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరురా, కానీ ఫ్రెండ్స్ అయ్యారు అంటే ఎందుకంటే కొంచెం మనిషి పైకి ఒక మాట లోపలికి ఒక మాట మాట్లాడితే నేను వాళ్ళతోటి స్నేహం చేయను. సైలెంట్గా అందరితో బాగున్నట్టు ఉంటాను కానీ మనస్ఫూర్తిగా స్నేహం చేయను. ఫేస్ టు ఫేస్ అయిపోవాలి. మన వెనక మాట్లాడకూడదు, మన ముందే మాట్లాడాలి. అవసరమైతే మన చెడుని మన మంచిని చెప్పాలి. మన పాలసీ అది. అందుకే ఎక్కువ ఫ్రెండ్స్ ఉండరు, ఇబ్బంది ఏం లేదు. ఎక్కువ ఉన్నందువల్ల మనకే ప్రాబ్లం. గంగిగోవు పాలు గరిటెడైననేమి కడివెడైననేమి కర్మ పాలు అని అన్నారు కదా. ఓకే అక్క బాయ్. అప్పుడే సీనన్నకి సపోర్ట్ చేసిన అలానే మీరు. నేను కూడా లైవ్ పెడదామని ఫోన్ తీసుకుంటేనే లైవ్లు ఉన్నాయి. ఇక ఎలాగో కనపడ్డాయి కదా అని చేసి వచ్చానమాట. 4-5 వరుసనే మన్నే అన్నకి ఇంకా ఏఎస్ సిస్టర్కి అందరికి ఉన్న వాళ్ళకి చేసి వచ్చా. టక టక 4 మెసేజ్ చేసి వచ్చా. నేను పొద్దున్నుంచి పెట్టలేదు కదా. ఓకే రా, పని చేసుకో చేసుకో. Thank you so much తల్లి, ఇప్పటి వరకు లైవ్లో సపోర్ట్ చేసినందుకు. నేను పడుకునేటప్పుడు సైలెంట్ లైవ్ పెడతాను అక్క, ఒక 1 అవర్. ఓకే ఓకే, నేను కూడా పడుకోబోయేటప్పుడు చూస్తాను, చూసి కామెంట్స్ చేసి పడుకుంటా. నేను ట్యాబ్లెట్లు వేసుకోవాలి, వేసుకొని టైం పట్టింది కదా. సైలెంట్ లైవ్ వల్ల ఉపయోగం ఏమి ఉండలేదురా. నేను కూడా చూస్తున్నాను కానీ నేనేం చేస్తున్నాను, మెలకుతో ఉన్నంతసేపు మాట్లాడుతున్నా. సైలెంట్ లైవ్ అని పెట్టట్లేదులే కానీ మాట్లాడుతున్నా. అనుకోకుండా చూసుకోకుండా నిద్రపోతున్నా కానీ దానివల్ల ఉపయోగం ఉంటలా. మనం ఉన్నంతసేపు కలిసింది, మనం మాట్లాడేటప్పుడు కలిసిందే లైవ్ బాగుంటుంది. నేను చేసిన దాంట్లో గమనించా అది. Don't hide friends, please support, comment, like, share and subscribe. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్ చేయండి, మన ఛానల్ని విజిట్ చేయండి. ఎలా ఉన్నాయో వీడియోస్ కామెంట్ చేయండి. కుదిరితే ఒక లైకు, వీలైతే 4 కామెంట్స్.
ఇది మీకు ఒక చిన్న టాస్క్ పెడతాను. ఇది ఎంత కాస్ట్ ఉందో చెప్పగలరా లైవ్లో చూసే వాళ్ళందరూ? హాయ్ రా మమత, హాయ్ హాయ్. నేను ఒక బ్లౌజ్ పీస్ వేస్తున్నాను. ఇది సుమారు ఎంత కాస్ట్ ఉంటుందో ఒక చిన్న టాస్క్ అన్నమాట మనకి. హాయ్ రా, how are you, ఎలా ఉన్నావు? బక్రీద్ శుభాకాంక్షలు. ఎలా చేసుకున్నారు పండగ, ఎలా చేసుకున్నారు? ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఈ బ్లౌజ్ పీసు మనకి ఇలా వర్క్ చేసింది, కాస్ట్ ఎంత ఉంటుందో చెప్పగలరా? మీకు ఒక చిన్న టాస్కు. అక్క నాకు సైలెంట్ లైవ్తో పాత ఛానల్లో మంచిగా వచ్చాయి ఈ సబ్సా? అవునా, ఓకే. అయితే మాకైతే అసలు సైలెంట్ లైవ్ అసలు కలవదురా. నీకు ఎలా కలిస్తే అలా చేయి. మాకైతే ఫోనులు హీట్ ఎక్కిపోవడం తప్పితే మాకేం కనిపించట్లా. ఎంత కాస్ట్ ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. ఒక చిన్న టాస్క్ ఇది. హ్యాండ్స్.